హరి ఓం. వీక్షకులారా, నిన్నెవరో నాకు ఒక కామెంట్లో, అమ్మ మీరు కూడా డబ్బులు అడుగుతారా, మీ మీద గౌరవం పోయింది అన్నారు. వారికి నమస్కరిస్తూ మరీ చెప్తున్నానండి, నేను సన్యాసిని. భిక్షం అడగడం, దానం అడగడం నాకు స్వధర్మమే. అంతేగాక నేను చేస్తున్నదే ఈ సేవ. మరో ఉద్యోగం చేస్తున్నానా, వ్యాపారం చేస్తున్నానా, లేదా పూర్వాశ్రమంలో ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం చేశానా, నెలకు 30,000 పెన్షన్ వస్తాయనుకోవడానికి నాకు కనీసం వృద్ధాప్య పెన్షన్ కూడా రాదండి. నేను అప్లై చేసుకోలేదు. ఉచితాలను విమర్శించి నేను ఆ ఉచితం తీసుకోవడం ఎందుకు అని, నిజానికి వృద్ధుల్ని పోషించడం ప్రభుత్వ బాధ్యత, నారద నీతి చెబుతుంది ఆ మాట. కానీ నేను అప్లై చేసుకోలేదు. ఇప్పుడు అప్లై చేస్తే చంబా ఇవ్వను కూడా ఇవ్వడు. కాబట్టి భవతి భిక్షాందేహి అనడం నాకు స్వధర్మమే. నేనేం చేసినా విమర్శించే వాళ్ళకు నమస్కారం చేస్తూ that's it.